ఏపీలో త్వరలో జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ఏ పార్టీ గెలవబోతుందో మరో జాతీయ సర్వే తేల్చేసింది. లోక్సభ ఎన్నికల్లో ఏ పార్టీ ముందంజలో ఉంది, ఏ పార్టీ వెనకబడిందన్న దానిపై జాతీయ సర్వే చాలా స్పష్టమైన అంచనాల్ని ఇవాళ వెలువరించింది. దీని ప్రకారం ఇప్పటి వరకు అనుకుంటున్న లెక్కలన్నీ మారిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా విపక్షాలు పొత్తులతో ముందుకెళ్తున్న తరుణంలో ఈ లెక్కలు వారికి ఊరటనిచ్చేలా ఉన్నాయి. దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికల్లో ఏ ఏ పార్టీలకు ఓటర్లు పట్టం కట్టబోతున్నారనే అంశంపై జాతీయ media network India Today C ఓటర్తో కలిసి మూడ్ ఆఫ్ the nation పేరుతో తాజాగా సర్వే చేసింది. ఇందులో ఏపీకి సంబంధించి వైసీపీ, TDP, Janasena కూటమి, Congress, BJP ఇలా నాలుగు ప్రధాన శక్తుల తాజా పరిస్థితి ఏంటన్నది తేలిపోయింది. ఇందులో TDP, Janasena కూటమి ఓట్ల శాతం పరంగా స్వల్పంగా ముందున్నట్లు కనిపిస్తున్నా సీట్ల పరంగా చూస్తే రెట్టింపు స్థాయిలో దూసుకుపోతున్నట్లు తేలింది. India Today C Voter Mood of the Nation సర్వేలో వచ్చే లోక్సభ ఎన్నికల్లో ఏపీలోని ఇరవై ఐదు ఎంపీ సీట్లలో TDP, Janasena కూటమి పదిహేడు సీట్లు సాధించబోతున్నట్లు తేలింది. మరోవైపు అధికార వైసీపీ మాత్రం ప్రస్తుతం ఉన్న ఇరవై రెండు సీట్ల నుంచి కేవలం ఎనిమిది సీట్లకు పడిపోతున్నట్లు తేలింది. దీంతో ఈ మూడు పార్టీలు మాత్రమే ఎంపీ సీట్లు దక్కించుకునే అవకాశం ఉన్నట్లు mood of the nation survey తేల్చేసింది. అలాగే ఆయా పార్టీలు సాధించే ఓట్ల శాతాల్ని కూడా వెల్లడించింది. TDP, Janasena కూటమికి వచ్చే లోక్సభ ఎన్నికల్లో నలభై ఐదు శాతం ఓట్లు దక్కబోతున్నట్లు India Today C Voter Mood of the Nation సర్వేలో తేలింది. అలాగే అధికార వైసీపీకి నలభై ఒక శాతం ఓట్లు దక్కబోతున్నాయి. Congress రెండు పాయింట్ ఏడు శాతం ఓట్లను, BJP రెండు పాయింట్ ఒక శాతం ఓట్లను మాత్రమే సాధించబోతున్నట్లు సర్వే తేల్చింది. ఈ లెక్కన అసెంబ్లీ సీట్లలో చూసుకుంటే TDP, Janasena కూటమికి నూట పంతొమ్మిది సీట్లు, వైసీపీకి యాభై ఆరు సీట్లు వస్తాయన్నమాట.